ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గోట్లపల్లి గ్రామంలో ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన పెద్దేముల్ మండల్ మాజీ జెడ్పీటీసీ ధారాసింగ్ మరియు ఉత్తమ్ చంద్, ఎల్ ఎన్ ఆర్ యువసేన అధ్యక్షులు లొంక నరసింహులు, మాజీ జెడ్పీటీసీ ధారాసింగ్ మాట్లాడుతూ ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఉచిత వైద్య శిబిరం పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పడం జరిగింది. మరియు మునుముందు ఎల్ ఎన్ ఆర్ యువసేన ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరడం జరిగింది. ఎల్ ఎన్ ఆర్ యువసేన అధ్యక్షులు లొంక నరసింహులు మాట్లాడుతూ ప్రజలు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకొని ఇక్కడ టెస్టులు చేయించుకున్న వారికి కంటి ఆపరేషన్ గానీ గుండె ఆపరేషన్లు గానీ ఎల్ ఎన్ ఆర్ యువసేన చేయించే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ధారాసింగ్ మరియు ఉత్తమ్ చంద్ మరియు లొంక నరసింహులు, ఎల్లారెడ్డి కుమార్, నరేందర్, లొంక రాములు, పెద్దేముల్ మండలం యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయిన మహేష్ కుమార్, గుట్లపల్లి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం. డాక్టర్ గారు చెక్ చేయండి.
ఇక్కడ నువ్వు అటు పోతే అందరు అటు పోతారు.
ఇస్తున్నాం. అందరికి ప్రజలకు అందరికి అందుబాటులో ఉన్న సేవలు మేము అందించాలని ఇంత దూరం వచ్చాము. వృద్ధులు, పిల్లలకి ఎవరికైతే అవసరమైన సర్వీసెస్ కోసం మేము మా సర్వీసెస్ అంది అందిస్తున్నాము. ఇది మా మెడికల్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం. ఎంపీటీసీ నరసింహులు గారు ఇంకా జెడ్పీసీ జెడ్పీటీసీ దారాసింగ్ సారు మాకు బాగా సహకరిస్తున్నారు. ధన్యవాదాలు.
ఈ మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి ఇలాంటి మారుమూల గ్రామంలో ఏర్పాటు చేయడం వలన ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. అలాగే ఇంత ఈ కార్యక్రమానికి ఇట్లా చేయడానికి మరి లొంక నరసింహులు ఉత్సాహం చూపించినందుకు ప్రతి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ క్యాంపును ఉపయోగించుకుంటే ఎంత బాగుంటుందంటే, ఇక్కడ ఉన్న ప్రాథమిక దశలో టెస్టులు చేసుకుంటే ఇనీషియల్ స్టేజ్లో అంటే ప్రాథమిక దశలో మీకు ఏమున్నా కానీ ఎంబడే బయటపడి అవి ఇంకా ఎక్కువ కాకుండా చూసుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మహావీర్ హాస్పిటల్ ఎట్లుంటుందంటే వేరే కార్పొరేట్ హాస్పిటల్ గమనిస్తే, నేను కూడా చూశాను మహావీర్ హాస్పిటల్ వేరే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇట్లా జాయిన్ అయితే లక్ష రూపాయల బిల్లు వేరే దాంట్లో అయితే ఇక్కడ ఇరవై ఇరవై ఐదు వేలే మీకు మంచి సౌకర్యాలతోటి అందుబాటులోకి మీకు వాళ్ళు కల్పిస్తారు. కాబట్టి చాలా సంతోషకరం. అదే ప్రజలు కూడా ఇంకోటి గమని ఈ రోజు రేపు మనం చూస్తున్నాం అవయవదానం అనేది చాలా అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ దాని మీద అవగాహన పెంచుకొని అనుకోకుండా యాక్సిడెంట్లు కానీ ఏమన్నా అనుకోని ప్రమాదాలు ఏర్పడినప్పుడు ఆ వ్యక్తి చనిపోయినప్పుడు వాళ్ళ యొక్క అవయవాలు దానం చేయడానికి మనం అందరము సమిష్టిగా ముందుకొస్తే ఎంతో మందికి వేరే వాళ్లకు మనము వాళ్ళకు కొత్త జీవితాన్ని ఇచ్చే అవకాశం మనకు కలుగుతుంది. కాబట్టి మనం అందరం ఆ విధంగా కూడా కృషి చేయాలని నేను ఈ ఆ మెగా క్యాంప్ ఆధ్వర్యంలో నేను అందరికీ ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
మహావీర్ సంస్థ విచ్చేసి మరి అందరికీ గ్రామ ప్రజలకు, పేదలకు అందరికీ కూడా మహావీర్ సంస్థ అంటే గొప్ప సంస్థ. ఇది ఎక్కడ భారతదేశంలో దీనికి పేరున్న సంస్థ. అటువంటి సంస్థను గొట్లపల్లి గ్రామానికి వచ్చి వాళ్ళు ఈరోజు సేవ చేయడానికి ముందుకొచ్చి మరి నర్సింహులు లొంక నరసింహులు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంటే ఎంతో సంతోషదాయకం. ప్రజలు, పేదలు అందరూ కూడా హాస్పిటల్కి పోలేరు, పోయినా కూడా చూసుకొని వాళ్ళు వస్తారేమో కానీ ఇంత మంచిగా వాళ్ళు ఇచ్చేటటువంటి మనకు చూ చూపించడమే కానీ వాళ్ళు ఒక మనకు కేర్ తీసుకొని మనకు అన్ని విషయాలు చెప్పి మరి ముందుకు తీసుకుపోవడానికి ఇక్కడికి విచ్చేసినందుకు వారికి మరీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అదే మనం చూస్తున్నాం డాక్టర్ మహేందర్ మహేందర్ రెడ్డి గారు వాళ్ళు చాకచక్యంగా యాక్టివ్గా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. డాక్టర్లు అందరూ కూడా చూస్తుంటే ఒక మంచి సంస్థకెళ్ళి వచ్చినటువంటి డాక్టర్ల ద్వారా గొట్లపల్లి గ్రామానికి సేవ, పేద ప్రజలకు సేవ, అందరికీ కూడా సేవ జరుగుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సంస్థకు. మరియు లొంక నరసింహ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న యువసేన చేస్తున్నటువంటి కార్యక్రమానికి కూడా మేము అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ మరి ఇటువంటివి ఇంకా ముందు కూడా కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం. జై.
గుట్లపల్లి గ్రామంలో ఎల్ ఎన్ ఆర్ యువసేన తరఫు నుంచి మెడికల్ క్యాంప్ను జరపడం జరిగింది. ఇట్టి మెడికల్ క్యాంప్కు వికారాబాద్ మహావీర్ మెడికల్ కాలేజ్ నుంచి స్పాన్సర్గా వాళ్ళు టీం, వాళ్ళ మొత్తం డాక్టర్లు, వాళ్ళ యొక్క టీం మొత్తం వచ్చి ఈ మారుమూల ప్రాంతంలో ప్రతి మనిషిని చెక్ చేయడం జరుగుతుంది. బ్లడ్, షుగరు, మరి బీపీ, ఈసీజీ, మరి ఇతరత్ర కండ్లను అన్నిటికీ చెక్ చేసి ఏవైతే డిసీజన్ డిసీజ్ ఉన్నాయో, ఏ రోగాలు అయితే బయటపడతాయో, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే ఇతరత్ర రోగాలు ఏవైనా ఉన్నా అవి బయటపడితే మరి కంటి ఆపరేషన్లకు కూడా, కంటి చూపు కూడా పోయిన వాళ్ళకు, పెద్ద మనుషులకు, అటువంటి వాళ్ళకు కూడా చూసి వారిని వాళ్ళ కాలేజ్ తరఫు నుంచి స్పాన్సర్ చేసి వారికి కంటి ప్రత్యేకంగా కంటి చూపు లేని వాళ్ళకి, పెద్ద మనుషులకు కంటి ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుంది ఫ్రీగా. వాళ్ళ వాళ్ళ కాలేజ్ నుంచి మరి ఈ వారం పది రోజుల తర్వాత మొత్తం ఎంతమంది, ఒక పది పదిహేను మంది, ఇరవై మంది జమ అయితే వాళ్ళని తీసుకొని పోయి కంటి ఆపరేషన్ కూడా వాళ్ళు తీసుకొని పోయి పెట్టి ఆపరేషన్, ఫ్రీ ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఈ గుట్లపల్లి గ్రామానికి వచ్చి చేయడం అనేది చాలా ముఖ్యం. మనకు మహావీర్ హాస్పిటల్ అనేది వికారాబాద్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండడం జరుగుతుంది. వారి సేవలను మనం వినియోగించుకోవాలి. మరి ఇంకా ఎవరైనా ఏ ఏ ఇతర గ్రామాలకు కూడా వాళ్ళు సేవలు చేయడానికి, అందించడానికి వారి యొక్క బృందం, వారి బృందానికి కొద్దిగా కోఆర్డినేటర్ చేసిన మహేందర్ రెడ్డి గారికి, వాళ్ళకందరికీ, డాక్టర్లకు, మరి సిస్టర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
ఉచిత వైద్య శిబిరానికి ఇచ్చేసిన మహావీర్ ఆసుపత్రి సిబ్బందికి మరియు మా ఎక్స్ జెడ్పీ దారాసింగన్న గారికి, ఉత్తమన్న గారికి, గ్రామస్తులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలో వాళ్ళు కొంతమంది రోగాలు ఉన్నా కూడా బయటికి చెప్పలేనన్న ఉద్దేశంతో నేను ఊర్లోకి వచ్చినప్పుడు అందరూ కూడా కలిసి చెప్పడం జరిగింది. మాతో ఒక మెడికల్ క్యాంప్ పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో దాంట్లో నేను మారి మహావీర్ వాళ్ళ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి దాన్ని ఏమున్నా కూడా మేము ఇది చేస్తాం, మా ఖర్చులతో సహా చూసుకుంటామంటే వాళ్ళు ఎంబడే వచ్చేసి ఆ ఈ యొక్క క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బీపీ, షుగర్, థైరాయిడ్ మరియు ఈసీజీ అన్ని రోగాలకు కూడా టెస్టులు చేయడం అనేది మాకు చాలా సంతోషకరం, మా గ్రామస్తులకు ఇది చేయడం. ఈ గతంలో కూడా మేము ఒక యాభై మంది దాకా కంటి ఆపరేషన్లు కూడా చేయించాం. మరియు గర్భసంచి ఆపరేషన్లు, లోపల గడ్డలు అట్లాంటి ఆపరేషన్లు కూడా మా యువసేన తరపున చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ యొక్క స్పందన చూసిన తర్వాత మాకు ఇంకా ఈ ఈ యొక్క సేవలు మండలంలో ఉన్న అన్ని విలేజ్లకు కూడా చేపియాలన్న ఉద్దేశం మాకుంది. మా దీనికి సహకరించిన మా గుట్లపల్లి గ్రామ ప్రజలకి, మరి మా నాయకులకి, మా యువసేన టీం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇంత మంచి సదుపాయాన్ని కల్పించిన మహావీర్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఈ దీంట్లో టెస్టులు చేసిన తర్వాత కంటి ఆపరేషన్లు కానీ, గుండెకు సంబంధించిన ఆపరేషన్లు కానీ, లివర్కు ఏ ఏదైతే ఆపరేషన్లు వస్తా చేయాలన్న ఉంటుందో వాళ్ళందరూ కూడా మేమే దగ్గరుండి తీసుకెళ్లి ఆపరేషన్లు చేయడానికి కూడా మేము దగ్గరుండి చూసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మా కార్యక్రమానికి చేసిన మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.